కళ్ళు మూసుకొని కూర్చుంటే మనకి ఏమొస్తుంది? మీకు వచ్చిన డౌట్ ఇదే ఫస్ట్. మనం కళ్ళు మూసుకొని కూర్చుంటే మనకి ఏమొస్తుంది? ఏమండి, ఇప్పుడు ఈ శరీరం లోపల ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని హాస్పిటల్ అమ్మగలుగుతున్నారు. ఒక గుండె పోయింది అంటే ఇంకొక గుండె తీసుకొచ్చి పెట్టగలుగుతున్నారు. కిడ్నీలు ఫెయిల్ అయితే కిడ్నీలు తీసుకొచ్చి పెడుతున్నారు. మనం లోపల ఉన్నటువంటి ప్రతి అవయవాన్ని డబ్బులు పెట్టి హాస్పిటల్లో కొనుక్కుంటున్నాం. అంతటి టెక్నాలజీ వచ్చేసింది ఇప్పుడు. కానీ మన లోపల ఉన్నటువంటి శ్వాసను 1 కోటి రూపాయలు పెడుతుంటే దొరికేటువంటి పరిస్థితి ఉందా? ఈ అద్భుతమైన 6 అడుగుల దేహం నిలబడాలి అంటే శ్వాస ముఖ్యం మనకి. శ్వాసతోటే దేహం నిలబడుతుంది. శ్వాస ఉంటేనేమో శివం అంటారు శరీరాన్ని, శ్వాస పోతే శవం. మరి అద్భుతమైన 6 అడుగుల ఈ దేహం నిలబడడానికి ఉపయోగపడుతున్నటువంటి శ్వాసను గమనించడానికి ఈరోజు భౌతిక ప్రపంచంలో మనం జీవిస్తున్న జీవన విధానంలో ఆ పరమాత్ముడు మనకి 24 గంటలు ఇచ్చిండండి. 24 గంటలు ఇచ్చి ఏం చెప్పిండంటే ఒక 8 గంటలు పడుకోమని చెప్పిండు. 8 గంటలు భౌతిక ప్రపంచంలో నువ్వు జీవించడానికి అవసరమైన జీవన విధానాన్ని కొనసాగించుకోవాలంటే పని చేసుకోవడానికి 8 గంటలు ఇచ్చిండు. మరి మిగతా 8 గంటలు ఎక్కడ ఏం చేస్తుండ్రండి? 8 గంటలేమో పడుకుంటున్నారు, 8 గంటలేమో మన జీవన పోరాటం కోసం పని చేసుకుంటున్నాం. మిగతా 8 గంటలు ఏం చేస్తున్నారు? ఎవరిని ధ్యానం చేయమన్నా కూడా మాకు టైం లేదండి. టైం ఎక్కడిది, మాకు అంత టైం ఉందా, మాకు టైం లేదు. 24 గంటలు 8 గంటలు పడుకున్నారు, 8 గంటలు పని చేసుకున్నారు, ఇంకా 8 గంటలు ఉన్నాయండి. 8 గంటలు ఏం చేస్తున్నారు? అట్లా మనకి మనంగా క్వశ్చన్ వేసుకొని నా గురించి ఎవరి గురించి వాళ్ళకి అర్థమైతే జీవితంలో కష్టాలు అనేవి ఉండవండి. నేను కూడా ధ్యానానికంటే ముందు ఎవరెవరు ఈ పక్కోళ్ళ మాటన్నా, ఆ పక్కోళ్ళ మాటన్నా, అత్త మాటన్నా, కట్టుకున్న మొగుడు మాటన్నా, కన్న పిల్లల మాటన్నా కంటికి పుట్టెడు ఏడ్చేదాన్ని. ఈరోజు ఎప్పుడైతే ధ్యాన మార్గంలోకి వచ్చి శ్వాసను గమనించడం నేర్చుకున్నానో మెల్లగా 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 శ్వాసను గమనిస్తున్న కొద్దీ అసలు ఆ పట్టింపులు అనేటివి పోయినవండి. ఎవరు ఏమన్నా కూడా భారతదేశము కర్మభూమి, పుణ్యభూమి, వేదభూమి. కర్మ సిద్ధాంతం ప్రకారమే ప్రతి ఒక్కటి అందరికి తెలుసు. వేదాల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో అంతటా ఉంది ఇది. కర్మ సిద్ధాంతం ప్రకారమే జరుగుద్ది, ఏది కూడా కారణం లేకుండా ఏ కార్యం జరగదు. కాబట్టి శ్వాసపై ధ్యాస పెడితే ఏమవుతుందంటే మన గురించి మనకు అర్థమవుతుంది. ఫస్ట్ తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు తగ్గించుకునే శక్తి శ్వాసపై ధ్యాస ధ్యానం ద్వారా ఉంది. మనకున్నటువంటి సర్వ రోగాలంటే ఇక్కడ లేవండి. బయట మనం తీసుకునే ఆహారం ద్వారా రోగాలు లేవు, రోగాలు బయట నుంచి రావట్లేదు. మనకున్నటువంటి ఆలోచనే పెద్ద రోగం అండి. ఆలోచనలను కంట్రోల్ చేసేటువంటి శక్తి శ్వాసపై ధ్యాస ధ్యానానికి మాత్రమే ఉంది. వేరే ఇంకేమి చేసినా కూడా నీ ఆలోచనలు నువ్వు కంట్రోల్ చేయలేవు. మనసును ఈరోజు భూమి మీద నుంచి చంద్రమండలం వరకు ప్రయాణం చేస్తున్న మానవుడు మనస్సును మాత్రం కంట్రోల్ చేయలేకపోతున్నాడు.
నీళ్ళు తాగు, నీళ్ళు ఉన్నాయి కదా, నీళ్ళు తాగు.
మనస్సును కంట్రోల్ లేకనే మనము రకరకాల కష్టాలు, మన ముందున్నటువంటి ప్రతి సమస్య కూడా మనం ఏరి కోరి తెచ్చుకున్నదే అనేటువంటి సత్యం ధ్యానం చేస్తేనే అర్థమవుతుంది.
అంటే నీళ్ళు తాగమ్మా.
మనం ధ్యానం చేయడం ద్వారా అద్భుతమైన జీవితం, మన పిల్లలు ఒక ఉన్నత స్థితిలో, మనం ఎంత కష్టపడి డబ్బు సంపాదించి పెడతామండి, కానీ వాళ్ళకి సంస్కారం లేకపోతే ఆ డబ్బు దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి?
బయట
నేను చెప్పే మాటలు ఇవన్నీ కూడా అక్షర సత్యాలు. ఈ సత్యాన్ని అంగీకరించాలి అంటే కూడా పూర్వజన్మ పుణ్యం ఉండాలి. ఆ సంస్కారం ఉంటేనే ఆ మాటలు మన మైండ్లోకి వెళ్తాయి, చెయ్యాలి అనేటువంటి తపన లోతుల్లోంచి వస్తుంది. శ్వాసను ఒక్కటి పట్టుకుంటే సర్వం విశ్వాన్ని జయించవచ్చండి. మనము మన మనసును జయించలేకనే ఇన్ని కష్టాలు పడుతున్నాం. మనసును జయించే మార్గమే అతి సులువైన మార్గమే శ్వాసపై ధ్యాస. మీకు ఎప్పుడు టైం దొరికితే అప్పుడు, ఎక్కడ అంటే అక్కడ, బెడ్ పైన అంటే బెడ్ పైన, ఇంట్లో ఎక్కడ కూర్చుంటే అక్కడ, టైం దొరికినప్పుడల్లా శ్వాసపై ధ్యాస ధ్యానం చేయడం ద్వారా అద్భుతమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంది.
గ్లాస్ అమ్మా
దాన్ని నమ్మి సాధన చేసుకోవాలంతే.
అయితే
చేస్తుంటే మనది మనకు అర్థమవుతుంది, వేరే ఏం అవసరం లేదు. ఇంకా
వస్తుంది.
మరి ఇప్పుడు 10 నిమిషాలు కళ్ళు మూసుకున్నారు కదా, ఏమనిపించింది?
ఉడకబోసుకుంటుంది.
నిద్రపోయినట్టే ఉంది. ఏదో అనుకుంటున్నాను.
తెలివని అలవాటు, తెలివని అలవాటు.
నాకు నిద్రపోయినట్టే కొట్టింది.
గమనించాలి, శ్వాసను గమనించాలి ఫస్ట్.
ఏం మేము ఎప్పుడు చేస్తాం అదే తెలిసింది.
అంటే ఆ శ్వాసను గమనించినప్పుడు మన లోపల భగవంతుడి శక్తి,
మేము ఇట్లా కళ్ళు మూసుకున్నాం, మాకు రోజు నిద్ర వచ్చినట్టే వచ్చింది.
ఆహా, శ్వాసను గమనించినప్పుడు ఆ శ్వాసనే ఒక శక్తి.
ఏం గమనియలే మేము అవన్నీ ఆలోచించలేదు.
ఆ శక్తి ద్వారా మనకి తెలుస్తుంది, ఏంటిది అనేది తెలుస్తుంది.
ఫస్ట్ టైం కదా.
ఇంకా ఎప్పుడు చేస్తుంటే అలవాటు పడుతుంది కదా, మేము ఎన్నో చేస్తాం.
అందుకోసం ఈరోజు మాఘ పౌర్ణిమ దైవిక సమయం ఇది.
ముహూర్తం ముహూర్తం ఈరోజు.
ఈ సమయంలో మీరు శ్వాసను గమనించడం మొదలు పెట్టారు కాబట్టి దీన్ని వదలకుండా ఇక్కడికి రావాలి, ఈడే చేయాలని ఏం లేదు. మీ ఇంట్లో కూర్చొని మీకు టైం దొరికినప్పుడు, ఎప్పుడు టైం దొరికినప్పుడు ముక్కు లోపల గాలిని గమనించి ముక్తికి మార్గాన్ని కనిపెట్టుకోండి.
ఏడ ఉంటే ఆనే.
మనం ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా, ఎన్ని కొన్ని కోట్లు సంపాదించినా ముక్తి మనకి దొరకదు. శ్వాసపై ధ్యాస ధ్యానంతోనే ముక్తిని పొందేటువంటి మార్గం మోక్షం. ముక్తి మోక్షం. ముక్తి అంటే ఏంది, మోక్షం అంటే ఆ పదాలకి అర్థం తెలియదు, అర్థం తెలియకుండా జీవిస్తున్నాం మనం. ముక్తి మోక్షం అంటే ఏమీ లేదు. ఈ దేహంలోంచి జీవుడు వెళ్ళిపోయేటువంటి టైంలో ఎలాంటి కోరికలు లేకుండా, ఎవరిపైన మనకి మోహం లేకుండా, దేనిపైన మోహం లేకుండా ఎప్పుడైతే ఈ దేహంలోంచి జీవి వెళ్ళిపోవడం అదే ముక్తి. చనిపోయేటప్పుడు ఈ ఆత్మ మనం చేసినటువంటి పనుల వలన, ఆలోచనల వలన ఈ సబ్ కాన్షియస్లో రకరకాల ఆలోచనలు ఫీడ్ అయిపోతాయి. ఆలోచనలు ఫీడ్ అయిపోయినప్పుడు ఈ దేహంలోంచి జీవుడు విడిపడిపోయేటప్పుడు ఆలోచన ఏ ఆలోచనతోటైతే దేహంలోంచి జీవుడు వెళ్ళిపోతాడో అదే ఆలోచనతోటి అదే రకమైనటువంటి మళ్ళీ జన్మం తీసుకోవడానికి. జన్మ తీసుకోవడం అంటే మాటలు కాదండి, మలము మూత్రము అన్నింటి లోపల కొట్టుమిట్టాడుతుంది జన్మ. ఆ జీవి లోపలికి వచ్చినప్పుడు మలమూత్రాల మధ్యలో తట్టుకొని మళ్ళీ జన్మను కంటిన్యూ చేయడం ఇన్ని కష్టాలు పడడం అవసరం లేదండి. శ్వాస మీద ధ్యాస ధ్యానం చేసి జన్మకి ముక్తిని సంపాదించుకోండి, అంతే నాకు కావాల్సింది, నేను కోరుకునేది. చేయడం చేయకపోవడం
వాళ్ళ ఇష్టం, మనం చెప్పాలి.
అంతే.
అంతెందుకు ఉగం, నేను మొన్న సిరికి దావత్ ఆడ చేసిన కదా, ఒక ఆమె ధ్యానం చేసింది. ఆమెకి ఇక్కడ ఈడ బోను ఫ్రాక్చర్ అయింది. ఆమె ఆపరేషన్ చేసుకోకుండా నార్మల్గా తక్కువ చేసుకుంది. మా చెల్లెలు కూడా దానికి సాక్ష్యం, మా వదిన శారద వదిన ఆ రోజు నేను ఫోన్ చేస్తే వచ్చేది కానీ రాలేకపోయింది. నేను ఫోన్ చేస్తే ఆమె వచ్చు ధ్యానానికంటే, ఆమె హైదరాబాద్. అలాంటివన్నీ చాలా చిన్న చిన్నవి ఈజీగా తక్కువ అవుతాయి దీనివల్ల.
మా అక్క మోకాళ్ళ నొప్పుల కోసం కొన్ని లక్షలు ఖర్చు పెట్టింది.
చాలా దీన్ని చేస్తే మాత్రం 100% రిజల్ట్ ఉంటుంది.
ఈరోజు టాబ్లెట్ లేకుండా ధ్యానంతో మోకాళ్ళ నొప్పులను తగ్గించుకుంది.
ఏదో విధంగా, ఒక విధంగా కాకపోయినా ఒక విధంగా రిజల్ట్ ఉంటుంది.
ఒక్క మోకాళ్ళ నొప్పులే కాదు,
ఏదైనా
ధ్యానం సర్వరోగ నివారణి, ధ్యానం సకల భోగకారిణి, ఎన్నో భోగాలు వస్తాయి.
అంటే చేసేదాడే కాదు కానీ దాని టైము చేస్తా పోతుంటే అయితే ఒకటేసారి కాదు. దానికి మనకు కుదిరిందంటే ఇంకా సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అయింది.
84 లక్షల జీవరాశి, 84 లక్షలు ఎత్తుతాం మనం. ఎత్తిన తర్వాతనే ఈ మానవ దేహానికి వస్తాం. ఈ మానవ దేహంలోనే మనం సార్థకత చేసుకోవాలి. ఇప్పుడు జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు ఒక పక్షికి కానీ, ఒక జంతువు కానీ, ఒక జీవరాశి కానీ ఏ దానికి జ్ఞానం అనేది ఉండదు. ఈ మానవ దేహానికే జ్ఞానం ఉంటుంది. కాబట్టి ఇప్పుడే సంపాదించుకోవాలి. అన్ని మార్గాలలోకెల్లా ఈ ధ్యాన మార్గమే గొప్ప. ఇప్పుడేమో ధ్యానం అంటున్నారు, ఒకప్పుడు తపస్సు అనేది. ఇప్పుడు దేవతలు దేవుళ్ళు అయింది వాళ్ళు మానవ జన్మ. శ్రీరామచంద్రుడు మానవ జన్మనే ఎత్తిండు, కృష్ణ పరమాత్ముడు మానవ జన్మనే ఎత్తిండు, ఆంజనేయ స్వామి మానవ జన్మ ఎత్తిండు. ఆంజనేయ స్వామి 2 ఏళ్ళప్పటి నుంచే ధ్యానం చేసిండు. చూసి ఆయన భగవంతుడైనా కాలేదా? కృష్ణ పరమాత్ముడు 4 ఏళ్ళప్పుడు ధ్యానం చేసిండు. శ్రీరామచంద్రుడు దశరథ మహారాజు తపస్సు చేస్తే పుట్టినటువంటి వాడు. ఆయన మానవ జన్మ ఎత్తి లోక కళ్యాణం కొరకు ఆయన అరణ్యం పోయి ఇప్పుడు కూడా ఇన్ని లక్షల సంవత్సరాలైనా కానీ ఆయన ఎందుకు తలుస్తున్నాం మనం? మానవుడే దేవుడు, దేవుడే మానవుడు. మనం ఏ పూజ చేసినా కానీ మనస్ఫూర్తి చేయాలి. ఈ ధ్యానం అయితే కంపల్సరీ. ఇప్పుడు ఏ డాక్టర్ దగ్గరికి పోయినా కానీ మెడిటేషన్ పాంప్లెంటే ఇస్తున్నారు, వాళ్ళే వచ్చి చెప్తారు. మేమేం చేస్తాం, మేము మనుషులమే కదా, మీకు ఇంత అవగాహన ఉండాలి అని పాంప్లెంట్ ఇస్తున్నారు. ఇచ్చి ధ్యానం చేపిస్తున్నారు ఒక డాక్టర్ కూడా.
హలో
అందుకే ప్రతి మనిషికి మెడిటేషన్ అనేది అవసరం.
హలో,
మనం 24 గంటలు 8 గంటలు మేడం చెప్పినట్టు 8 గంటలు అయితే వేస్ట్ టైం చేస్తున్నామా లేదా? 8 గంటలు వండుకుంటే 8 గంటలు పనులు చేసుకున్నాం, మనం 8 గంటలు వేస్ట్ చేస్తున్నాం కదా.
ఎవరు ఏంటి?
మినిమం 10 నిమిషాలు అంతే, మనం గంటలు గంటలు చేయలేకపోయినా 10-15 నిమిషాలు స్టార్ట్ చేస్తుంటే.
అదే 10 నిమిషాలు 15 నిమిషాలు ఎంతో మనకు టైం దొరికినంతసేపు వేస్ట్ చేయకుండా దీన్ని కొనసాగించుకోవాలి.
ఆ, ఆ,
కొనసాగించుకుంటే మనకు ఏదనేది రిజల్ట్ మనకు మనకే తెలుస్తుంది.
నేను.
దీని గురించి ఏదైనా ఉంటే 2 నిమిషాలలో చెప్పేసి క్లోజ్ చేస్తా. అందరికీ పని ఉంది, అందరూ నాకు ఫస్ట్, నాకు పని ఉంది ఫస్ట్.
ఊరుకోవాలి కదా,
చేతులు ఇట్లా పెట్టుకోండి, కళ్ళు మూసుకొని ముక్కు లోపలి గాలిని గమనించండి. అంటే మళ్ళీ బై ఫోర్స్ తీసుకోవద్దు,
గట్టిగా పీల్చుకోవద్దు, ఇట్లా పీల్చొద్దు.
సహజంగా వెళ్ళిపోయే గాలిని గమనించండి.
కళ్ళు మూసుకోండి, ఇట్లా పెట్టుకోండి, కిందకి పెట్టుకోండి. 5 నిమిషాలు మ్యూజిక్ పెడతాను. హాయిగా స్థిర సుఖాసనంలో కూర్చున్నాం. శరీరాన్ని ఎవరు కూడా బంధించాల్సిన అవసరం లేదు, ఫ్రీగా.
క్షమాపణ చెప్పమని. అయితే ఈ నాసికాలకు క్షమాపణ చెప్పిన నేను. క్షమాపణ చెప్పి 4 సార్లు thanks చెప్పినప్పటి నుంచి నాకు ఈ శ్వాస అది లేనే లేదు, ఫ్రీగా ఆడుతుంది శ్వాస, దాని అంతటా అదే ఆడుతుంది. ఇప్పుడు అదే హాస్పిటల్కి పోయినాం అనుకో, ఆపరేషన్ అవుతుండే కదా. మా బిడ్డకు హాస్పిటల్ పన్ను నొప్పి అయి పుచ్చిపోయింది. పుచ్చిపోతే 10,000 పెట్టి హాస్పిటల్ హైదరాబాద్లో తీపిచ్చిన పళ్ళు తీపిచ్చినాక 3 నెలలుగా అది ఊసి వస్తుంది, అన్నం తింటుంటే ఊసి వస్తుంది, ఇట్లా పెట్టుకుంటా తాత్కాలికంగా. అట్లే 10 ఏళ్ళు గడిచింది. నిన్న మొన్న ఉస్మానియా హాస్పిటల్లో ప్రొఫెసర్ అయింది, అంతటి మందు లేదు.
నువ్వు క్షమాపణ చెప్తే thanks చెప్పు అంటే ఇక ఆమె ఇట్లా నిమురుకొని, ఈ ఆత్మని కానీ గత జన్మ ఆత్మని కానీ నేను ఏం తప్పు చేసినా ఆత్మని మనస్ఫూర్తిగా క్షమించాలి అని ఎక్కడైతే మనకు పెయిన్ ఉంటుందో అక్కడ ఇట్లా నిమురుకొని ఆత్మకు thanks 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 4 సార్లు చెప్పిందంట. ఒక 3 రోజులు పెయిన్ మొత్తం కంప్లీట్గా బంద్ అయిందంట. పన్ను నొప్పి 10,000 పెట్టి నెలలు కష్టపడి తిరిగినా కానీ ఇంకా దేంట్లో ఉంది చెప్పు, అద్భుతం దేంట్లో ఉందా? ఇక మనకి హాస్పిటల్లో ఉందా? అందుకే ప్రతి ఒక్కరం నేర్చుకోవాలి, ఇది అందరికీ అవసరమే. మన ఆరోగ్యం బాగుంటుంది, అన్నీ మనకు ఇంకా మనం చేసే చేస్తే వచ్చేది రానున్నది వస్తూనే ఉంటుంది.
మొదట్లో విన్నప్పుడు ఇవన్నీ కథల్లా కనిపిస్తాయి, ఏం పని లేక చెప్తుర్లే అనిపిస్తుంది.
ఎవరు చెప్తే
ఎప్పుడైతే మన అనుభవంలోకి వస్తుందో అప్పుడు దాన్ని నమ్ముతాం మనం.
ఇది వేరే అనుభవం కాదు కదా నాది.
మేము చెప్పింది కూడా మీరు నమ్మొద్దు, మీరు ప్రాక్టికల్గా ధ్యానం చేసి తెలుసుకుంటే కరెక్ట్ ఉంటుంది.
మీకు రిజల్ట్ రావాలి, నేను చెప్పినామని కాదు, నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను చెప్పిన, నా బిడ్డకు
నాది చెప్పే ప్రయత్నం అదే.
మీరు అందరూ కూర్చుంటారు కదా, సాయంత్రం పూట అందరూ అనుకొని అరుగు మీదనే కూర్చోండి 10 నిమిషాలు.
చెప్పిన, నా చెప్పిన, వేరే వాళ్ళు చెప్పలే.
ఓకే, ఒక్కరికైతే రాదు, అందరికైతే వస్తుంది.
అట్లా సామూహికంగా చేస్తే మూడంతలు పెరుగుతుంది, పౌర్ణమి ధ్యానం చేస్తే మూడంతలు, పిరమిడ్ శక్తి ఇంకా మూడంతలు పెరుగుతుంది.
ఊరికే 10 నిమిషాలు కూర్చుంటే అదే ఇంకా ఇప్పుడు 10 నిమిషాలు అంటే ఒక నిమిషం అన్నట్టు అయిపోయింది మాకు.
ఇప్పుడు నేను ఒక స్కూల్ నడుపుకుంటున్నా, నాకు స్కూల్లో ఆడికి వెళ్ళాలి, అయినా కూడా మిమ్మల్ని కూర్చోబెట్టాలి, ధ్యానం చెప్పాలి. ఎందుకు మీరు మీకు ధ్యానం చేసుకొని మీరు మంచిగా ఉంటే నాకు ఏమైనా తీసుకొచ్చి ఇస్తారు? మీకు చెప్పాలి. నేను ఈ శ్వాసపై ధ్యాస ధ్యానం చేయడం ద్వారా ఎంత ఆనందంగా అద్భుతంగా ఉన్నానో నాలాగానే మీరందరూ ఉండాలి అని నా మనసు
కావాలి.
తపన
కోరుకుంటుంది. ఎందుకు ఆ మనసు కోరుకుంటుంది అంటే ఒక దైవం మాత్రమే 10 మందికి మేలు చేయాలి అని కోరుకుంటుంది.
పోతా
సామాన్య మానవులు ఎవ్వరు కూడా ఈర్ష్య, అసూయ, ద్వేషాలు వీళ్ళకి.
కోరుకోరు.
పక్కోడు బాగుపడితే ఓర్వలేని గుణాలు ఉంటాయి.
ఉండే.
అందరూ పూజలు చేస్తున్నారు, దేనికి చేస్తున్నారు?
ఇప్పుడు ఈ ధ్యానం చేయడం ద్వారా అన్నింటినీ జయించవచ్చు.
స్వార్థం కొరకు చేస్తున్నారు పూజలు. గుడికి పోతాం, ఒక కొబ్బరికాయ కొడతాము, ఇంత పొడుగు లిస్టు, నా పిల్లలకు పెళ్లి కావాలి, నా పిల్లలకు జాబ్ రావాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, ఇవన్నీ కోరుకొని వస్తామా రాము? ఆయన టెంకాయ కొట్టి ఇంత లిస్ట్ అడిగి వస్తాము, అది ఎంతకు అవసరం? మనం చేసే చేస్తే అవి వచ్చే వస్తాయి కదా. అది నేర్చుకోవాలి మనం. ప్రతి చేసుకోవాలి పూజ, దీపారాధన చేసుకోవాలి, ఇంట్లో ఇల్లు శుభ్రం చేసుకోవాలి, దీపారాధన చేసుకోవాలి,
కొన్ని అట్లా వస్తాయి, కొన్ని ఇట్లా వస్తాయి.
తాగలేదు.
ఇది చేయాలి. చేస్తే అన్నీ రానునే వచ్చేస్తాయి అట్లా.
దేవుని మొక్కే దేవుని మొక్కు, చేసే చెయ్యి, అట్లా వస్తుంది ఇట్లా వస్తుంది.
చేసేది అట్లా
ఓ దేవుని మొక్కితే నాకు నెరవేరిందా అది కూడా అంటాం.
అట్లా అట్లా
రెండు చెయ్యి వద్దంటలే.
ఇది కూడా మొక్కేది, ధ్యానం అంటే మొక్కడమే.
మొక్కేది.
కంప్లీట్ అట్లా చెప్పకు, వాళ్ళు చేసే చేయాలి.
ఇట్లా ఎందుకు అక్క, తిరుపతి పోతాం మనం, ఎన్నెన్నో రకరకాల కోరికలు పెట్టుకొని పోతాం. దేవుని ముందు పోయి నిలబడిన తర్వాత ఏమీ తెలియదు, అది మనం అనుకున్న ఏది కూడా గుర్తుకు రాదు, అసలు జీరో అయిపోతుంది,
లోపలనే ఉంటాడా?
కూడా తెలియదు.
మైండ్ శూన్యం అయిపోతుంది.
మరి పోయినాక ఏం మొక్కుకోవాలో కూడా తెలియదు.
అర్థమైంది కదా?
తెలియదు. ఆడ ఉంచారు,
దేవుని దర్శనం అయితే ఏం కోరుకుంటావు?
ఏం కోరుకోం?
అది
ఆడంతసేపు ఉంచుతారా? ఇట్లా చూస్తుంటేనే దొబ్బుతూనే ఉంటారు. మనం అనుకున్నా మధ్యలో అనుకోనే అనుకో. నేను ఒకసారి పోయినా, నేనేదో అనుకున్నా, ఇట్లా కోరుకొని దొబ్బుతూనే ఉంటారు.
దేవుడు కోరిక
నీ ఏమో మన ఇంటికాడ ఉండి మొక్కింది నేను అనుకున్నా.
ఉన్నా కూడా ముందరికి పోయే వరకు మన మనసు శూన్యమైతుంది. అదే ధ్యానం అంటే భగవంతుడు చేసేదే ధ్యానం.
ఏ దేవుని కాడికైనా అంతే. ఆడికి పోయినాక ఏం మొక్కాలో కూడా అర్థమే కాదు.
మరి ఏడుంటావు మళ్ళీ ఏం
ఇంటికాడ మస్తు ఆశలు పెట్టుకొని పోతాం కానీ అదైతేనేమో
సోమవారాలు పోతాం అంతే, చూడాలని పోతాం.
అంతే.
ఏం కాదు, ఏ స్తోత్రం చేసినా, ఏ పూజ చేసినా, ఏ శ్లోకం చదివినా, ఏ జపం చేసినా ఈ మనసును కంట్రోల్ చేసుకోవడం కోసం.
చేస్తున్నా చేసిన చేయాలి.
దేవుడి దగ్గర కూర్చుంటాము, కూర్చొని దేవుడా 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 అంటే ఆ ఒక పదం పైననే మనసు నిలిచిపోతుంది అన్నట్టు. మనసును నిలకడ చేయడం కోసమే మాలాధరణ.
ఒక్కరే.
41 రోజు మాల వేయడము మనసును నిలకడ చేయడం కోసమే. రోజు కనీసం ఒక గంట సేపు పూజ చేసినాం అనుకో, ఆ దేవుడిపై మనసును కేంద్రీకరిస్తాం మనం. ఒక గంట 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 అట్లా మనసు, నేనైతే అట్లా పూజ చేసి పూజ చేసి మనసు కళ్ళు మూసుకోగానే శూన్యంలోకి వెళ్ళిపోతుంది నాకు, ఏమి గుర్తుకు రావు,
ఓయ్, అదంతా ఇక్కడ పోతుర్రు కంకరంతా మట్టికా రేపురా.
దాంట్లో పడితే
వెనక ఉండదు ముందు ఉండదు ఏమి ఉండదు. నేను చేసే ప్రతి క్షణం ఇప్పుడు నేను ఏ పని అయితే చేస్తున్నా దాని మీద చేస్తా తప్ప వేరేది ఉండదు నాకు. ఇంకా ఎంత అద్భుతమైన జీవితం అది. ఈడ కూర్చొని 10 రోజుల కింద ఏం జరిగిందో అక్కడ లోకం ఆ లోకం అంటారు, ఉంటే తెల్లవారిందంటారు, లేదంటే భవిష్యత్తులో అంటారు.
గతం గతానికి వస్తే భవిష్యత్తులో రేపు జరిగేదాన్ని.
మనం అనుభవించే ప్రతి బాధకి కారణం గతము, భవిష్యత్తు. వర్తమానంలో ఎవడు ఉండట్లేదు. ధ్యానం చేస్తే వర్తమానంలో జీవిస్తాం, సమస్యల నుంచి బయటపడతాం. అద్భుతం.